నమస్తే, welcome to our channel. September పద్దెనిమిదిన ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగవచ్చనే కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఏదైతే సెప్టెంబర్ నాలుగున మంత్రివర్గ సమావేశం ఉందో ఆ మంత్రివర్గ సమావేశంలో అసెంబ్లీ గురించి చర్చిస్తారని చెప్పి పది రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు అవుతాయని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఏపీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జరిగినటువంటి ఏపీ లిక్కర్ స్కామ్ గురించి అసెంబ్లీ సమావేశాల్లో చర్చిస్తారని, మరి ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే లోపల జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని కొందరు అంటున్నారు. మరోపక్క సెప్టెంబర్ తొలి వారంలోనే ఫైనల్ ఛార్జ్ షీట్ సిట్ అధికారులు వేస్తారని, మరి అప్పుడే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతుందని, అసెంబ్లీ సమావేశాల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని మరికొందరు చెప్తున్నారు. మరి మొత్తానికి ఏపీ లిక్కర్ స్కామ్ గురించి అసెంబ్లీ సమావేశాల్లో చర్చించే అవకాశం ఉందా? అసెంబ్లీ సమావేశాల్లో చర్చించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
దాదాపు ముహూర్తం ఫిక్స్ అయింది. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి కూడా ఏపీ అసెంబ్లీ సమావేశాలు పది రోజుల పాటు జరగనున్నట్టుగా తెలుస్తుంది మేడం. అయితే ఇక్కడ ఒక అంశం, తాజా రాజకీయ పరిణామాలు, కూటమి ప్రభుత్వం ఏడాది పాలన గురించే కాకుండా ఏపీ లిక్కర్ స్కామ్ గురించి కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చిస్తారు. ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే లోపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని కొందరు అంటున్నారు మేడం. మరికొందరేమో లేదు లేదు సెప్టెంబర్ తొలి వారంలోనే సిట్ అధికారులు ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారు, మరి జగన్మోహన్ రెడ్డి ప్రమేయం, జగన్మోహన్ రెడ్డి వ్యూహం, మొత్తం లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగింది అన్నది కూడా ఈ ఫైనల్ ఛార్జ్ షీట్లో ఉంది. ఈ వారం పది రోజుల్లోనే అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి మరికొందరు విశ్లేషిస్తున్నారు. మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ గురించి ఒక కొలిక్కి అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి అసెంబ్లీ సమావేశాల్లో చర్చించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారంటారా, లేదంటే అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే అరెస్ట్ అవుతారంటారా? ఇంతకీ అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్తారంటారా, వెళ్ళరంటారా, ఏమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటే సెప్టెంబర్ అంటే తొమ్మిదో నెల, మరి తొమ్మిది సంఖ్య ఆయనకు అచ్చుబాటు ఉందో లేదో తెలియదు. పదకొండు అయితే బాగుండిద్దని అనుకున్నారు. కానీ కొన్ని అనుకోని పరిణామాల వల్ల, అనూహ్య పరిణామాల వల్ల అతను సెప్టెంబర్లోనే అరెస్ట్ చేస్తారు. Ninety nine point nine percent ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు అనేది ఈ రోజున మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు గతంలో చూసాం, దొంగ సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయారు. అసలు ఆ పేర్లు ఆ రోజున ఆ రిజిస్టర్లో ఆ పేర్లు చూసే వాళ్ళకు వీళ్ళందరూ కూడా పదకొండు మంది ఎమ్మెల్యేలా అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు కూడా ఎవరికి కూడా వాళ్ళ పేర్లు పూర్తి. ఒక్క పదో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పదకొండో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరి పేర్లే తెలుస్తాయి. మరి ఆ నియోజకవర్గ పరిస్థితి ఏంటో అక్కడ మొన్న పులివెందుల ఎలక్షన్ జరుగుతున్నా కూడా ఆ ఎమ్మెల్యే రాలేదు. ఇవన్నీ ఇన్ని రకాలుగా ఉంటే వీళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు ఏం చేశారు అని అంటే ఎక్కడ చూసుకున్నా కూడా ఇష్టానుసారంగా మాఫియా నడిపించారు. బెదిరించటం వాళ్ళని, మళ్ళీ లేకపోతే వాళ్ళని వేధించటం, లేకపోతే చంపేయటం, లేకపోతే వాళ్ళంతటి వాళ్ళు చనిపోయేటట్లు చేయటం. బాబాయినే చంపేసిన వాళ్ళకి రాష్ట్ర ప్రజలు ఒక లెక్క అన్నట్లుగా వాళ్ళ పరిపాలన కొనసాగింది. అసలు వాళ్ళు ఎంటర్ అవుతూనే ప్రజావేదిక కూల్చడంతో స్టార్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఒక భయాన్ని రేకెత్తించాడు ప్రజల్లో కానీ, అధికారుల్లో కానీ, అక్కడ సిబ్బందిలో కానీ, అందరిలో కూడా ఏదైనా సరే చేస్తాడు అంటే ఈ రోజున ఇక్కడ కూర్చొని ఇదే మీటింగ్ పెట్టుకున్న ఆ వేదికను కూల్చడం అంటే మరి ఎవరైనా సరే చేస్తారు అట్లాంటి పని. నేను ఒక సైకోని అని నిరూపించుకున్నాడు. గతంలో అదే విన్నాం, బోసుడీకేనో సైకోనో చాలా పదాలు పెట్టారు. అంటే ఇన్ని రకాలుగా వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు చేసిన పనులు, నడిపించిన మాఫియా, ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళని ఎంత త్వరగా వాళ్ళ మీద ఈ చర్చలన్నీ కూడా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరగాలంటే జరుగుతాయి. ఆ సమావేశాల వీళ్ళ గురించి ముఖ్యంగా జరుగుతుందంటే మరి ఆడుదాం ఆంధ్ర పేరుతో ఏం చేశారు, మరి తిరుమల తిరుపతి దేవస్థానం మీద టికెట్ల విషయం, లడ్డు విషయంలో ఏం చేశారు, అక్కడ భోజన ఏర్పాట్ల విషయంలో ఏం చేశారు, అక్కడ హోటళ్లకు సంబంధించి టీడీఆర్ బాండ్లు ముఖ్యంగా దీంట్లో ఒక అంతులేని కథలాగా అది జరుగుతుంది. దాంట్లోని తేడాలు వచ్చేసి ఈ రోజున ఆ శ్రీలక్ష్మి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎటువైపు చూసుకున్నా రైసు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మరి దాంట్లో మరి ఆయన ద్వారం కూడా మూసేసి మరి త్వరగా తీసుకొచ్చేసి జైలు ద్వారాలు తెరుస్తారని కూడా వింటున్నారు. మరి ఇన్ని విధాలుగా ఇన్ని రకాలుగా వీళ్ళు చేసిన పనులు ఒక్కొక్కటిగా, మరి ఇసుక, మరి ఒకవైపు మద్యం మాఫియా, టీడీఆర్ బాండ్లు, ఆడుదాం ఆంధ్ర, రైసు, ఇసుక, ఎటు చూసుకున్నా కూడా మరి భూదందాలు ఉన్నాయి. అక్రమంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి అక్కడ అటవీ సంబంధించి అటవీ శాఖ భూములు, రెవెన్యూ శాఖ భూములు అవన్నీ కూడా కొట్టేయటం, మరి వాటిని వీళ్ళు నిర్మాణాలు జరిపించేసేయటం. రిషికొండ ప్యాలెస్ని చూసాం, మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి దాన్ని ఏ విధంగా చేశారో చూసాం. అదేమో వట్టిస్తారు మంచినీళ్ళలాగా చూడటానికే కానీ లోపలేమి లేదని చెప్తున్నారు, అంతా డొల్లంట. అంటే వెలగ వెలగ పండు ఉంటుంది, మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్నట్లుగా ఈ రోజున అబ్బా సూపర్ అసలు ఆ రిషికొండ ప్యాలెస్ కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు వాళ్ళు ముగ్గురు కొట్టుకుంటున్నారు, నేను ఉండాలంటే నేను ఉండాలని చెప్పేసి అని. ఏంటి కొట్టుకునేది నా బొంద, ఈ రోజున దాని లోపల నీళ్లు గారుతున్నాయి అంట, ఆ ఏంటి సట్లు బుట్టలు పెట్టుకుని కూర్చోవాల్సి వస్తుందంట ఆ నీళ్లు పట్టుకోవడానికి, అట్లా ఉంది, దానికోసం కొట్టుకుంటున్నారు. ఎలా చెప్పుకోవాలంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఫన్నీగా ఉండిద్ది దీని మాటలు. ఇలాంటి వ్యక్తులు నిన్న నేను సినిమా చూశాను, పాత సినిమా, దాంట్లో వాళ్ళు ఎవరో ఈ మున్సిపల్ సంబంధించి శాఖల్లో పనిచేసే వాళ్ళు శ్మశాన నిర్మాణం చేస్తాడు. ఆ కమిషన్ తీసుకొచ్చి ఎలాగైనా సరే ఆ శ్మశానం ఓపెన్ చేయాలంటే చితికి నిబ్బెట్టాలంటాడు. అందుకని చెప్పేసి ఎవరినో పట్టుకొచ్చి పడుకోబెడతాడు చితి మీద. అలా ఉంటాయి వీళ్ళ పనులు. జగన్మోహన్ రెడ్డి రావాలంటే శవం ఉండాలన్నట్లుగా నాకు ఆ సినిమా చూస్తుంటే అదే గుర్తొచ్చింది. అరే నీకేం వచ్చిందిరా నా చేత బతుకున్నాడికి నిబ్బెట్టిస్తా అంటే ఇదే శ్మశానం ఓపెనింగ్ అంటున్నాడు అనమాట. ఆ పేరు కూడా కౌన్సిలర్దే పెట్టాడు దానికి. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వీళ్ళ కట్టడాలు, వీళ్ళ గతంలో చేసిన పరిపాలన, వీళ్ళు చేసిన పనులకి మళ్ళీ వీళ్ళు కట్టిన కట్టడాల కోసం కొట్టుకోటాలు చాలా ఫన్నీగా ఉంటుంది. నిజంగా వీళ్ళు ఈ రోజున ఏదైతే ఒక మాఫియాని నడిపించారో, బెదిరించారో, వాళ్ళని టార్చర్ చేశారో, ఎన్ని రకాలుగా దాని అన్నిటికి కూడా పులి స్టాప్ పడబోతుంది సెప్టెంబర్లో. బాబాయిని ఏ విధంగా చంపేశారు, దాంట్లో ఎవరి ప్రమేయం ఉంది, మరి వీళ్ళు మద్యం మాఫియాలో ఎంతమందిని ఇన్వాల్వ్ చేశారు, దాంట్లో హోదనకు నిన్న బెయిల్ వచ్చినట్లుంది. మరి ఎన్నో రోజులు కాదులే, అతి కొద్ది రోజుల్లో కూడా వివేకానంద రెడ్డి కేసులో కూడా బెయిల్ వచ్చింది.
ఎర్రగంగిరెడ్డికి. ఎందుకంటే అందరు బయట ఉన్నారు, ఆయన ఒక్కడే లోపల ఉన్నాడు, ఆయన కూడా బయటికి పంపించిందని. మరి వీళ్ళందరూ కలిసి మళ్ళీ సకుటుంబ సపరివార సమేతంగా అన్నట్లుగా చేసిన తప్పులకి అందరూ కలిసి ఒకేసారి వెళ్తే బాగుండిద్దని చెప్పేసి మరి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయా అనిపిస్తుంది ప్రజలకి.
Okay madam. Madam ఇక్కడ ఇంకో అంశము, ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు కానివ్వండి, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు కానివ్వండి, వీటికి మెయిన్ ఎఫెక్ట్ అంటే అసలు వైసీపీ డిపాజిట్లు రాకుండా కూడా ఓడిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవడమే అని చెప్పి కొందరు విశ్లేషిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఇదంతా కూడా తెలుసుకుని ఇప్పుడు ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు ఏర్పరిచే టైంకి ఈయన కనుక బయట ఉంటే అసెంబ్లీకి వెళ్తాడంటారా?
ఇక్కడ ఒకవేళ వెళ్ళాలనిపించినా కూడా చేతులు కాలేక ఆకులు పట్టుకునే లాభం అంటారు. అంటే ఆల్రెడీ చేతులు కాలిపోయినాయి, ఇంకా ఆకులు పట్టుకునే ఏం లాభం? ఆయన అక్కడ చేసిన తప్పుని ఇక్కడ సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాడా అంటే చేసే అవకాశం పోలీసులు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారి పాపం. మరి ఆ సదుపాయాలు సౌకర్యాలు కలగజేస్తే ఈ రోజున ఆ వంక పెట్టుకొని అరెస్ట్ చేసేది కూడా ఈయన అసెంబ్లీకి వెళ్ళిపోయి నేను అరెస్ట్ అవ్వకుండా బతికిపోవచ్చు అనే ఆలోచన కూడా చేయొచ్చు. దానికోసమైనా అసెంబ్లీ సమావేశాలకు రావచ్చు. మరి అంతే కదా, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఈ టయాన్ని అరెస్ట్ చేయటం కరెక్ట్ కాదు, మరి నేను అక్కడ చర్చిలో పాల్గొనాలి అని చెప్పేసి ఉన్నది ఒకే ఒక పార్టీ ఇక్కడ మాకు ఇవ్వకుండా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇస్తారు అని చెప్పి గతంలో అడిగి అడిగి విసిగి వేసారిపోయి ఉన్నారు. ఈ రోజున లేకపోయినా పర్వాలేదు, అరెస్ట్ అవ్వకుండా తప్పించుకోవడానికి మాత్రం వెళ్ళాలి అసెంబ్లీకి, ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పారు గతంలో. ఈ రోజున అరెస్ట్ నుంచి తప్పించుకోవాలంటే వెళ్ళాలి అనేది కూడా పెట్టుకుంటారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళకి అనుకూలంగా మరి వాళ్ళు మాట్లాడతారు. ఆ రూల్స్ కూడా అలా మార్చేస్తారు.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే ఏపీ లిక్కర్ స్కామ్ పైన చర్చ జరిపినట్లయితే ఆయన మాట్లాడతారంట.
ఏపీ లిక్కర్ స్కామ్ అస్సలు అదేదో చేసిన దొంగతనం గురించి దొంగనే క్వశ్చన్ చేస్తే ఎలా ఉండిద్ది, అలా ఉండిద్ది. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అసలు దాన్ని స్కామ్ అంటారా, దాన్ని కుంభకోణం అంటారా అంటాడు ఫస్ట్. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నన్ను క్వశ్చన్ చేస్తారేంటి, నాకు ప్రతిపక్ష హోదా ఉంటేనే మీరు క్వశ్చన్ చేసే హక్కు ఉందని అంటాడు. ఖచ్చితంగా ఇదే మాట్లాడతాడు. డొంక తిరుగుడు వ్యవహారాలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఆయన మాట్లాడేదే రివర్స్ టెండరింగ్ అనమాట, అలా ఉండిద్ది, అంత రివర్సే. మాట మాత్రం మడని తిప్పం మాట తప్పం అంటారు, చేసేవన్నీ కూడా మడని తిప్పటాలు మాట తప్పటాలు. కాబట్టి ఆయన్ని ఫస్ట్ ఆ లిక్కర్ గురించి అడిగితే ప్రతిపక్ష హోదా కూడా లేని నన్ను మీరు క్వశ్చన్ చేయకూడదు అని మాత్రం ఫస్ట్ డైలాగు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు.
మరి మొత్తానికి ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయమని చెప్పి, మరి ఒకవేళ ఇదే అంశం పైన అసెంబ్లీలో చర్చ జరిగినట్లయితే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మీరు క్వశ్చన్ చేయండి, ఇటువంటి ఆన్సర్సే జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వస్తాయని శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.